ప్రభుత్వాలకు భిన్నంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డుదారులందరికీ సన్నబియ్యం పంపిణీ చేస్తోంది. దీంతో బహిరంగ మార్కెట్లో సన్నబియ్యం ధరలు క్రమంగా తగ్గుముఖం పడుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ఉన్న సన్నబియ్యం ధరకు ప్రస్తుతం మార్కెట్లో క్వింటాకు 400 నుంచి 600 రూపాయల వరకు తగ్గింది. గత నెలలో ఫైన్ క్వాలిటీ బియ్యం వివిధ బ్రాండ్ల వారీగా క్వింటా ధర 5800 నుంచి 6500 వరకు ఉండేది. ప్రస్తుతం 5000 లోపే ధర ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సన్న రకం వరి సాగును ప్రోత్సహించి సన్న ధాన్యానికి 500 బోనస్ కూడా ప్రకటించడంతో అటు ప్రభుత్వం ఇటు మిల్లర్లు ధాన్యం కొనుగోలు చేశారు. అనుకున్న మేరకు అధికంగా సన్న ధాన్యం కొనుగోళ్లు పెరిగాయి. దీంతో సన్న బియ్యం ధరలు తగ్గుతుండటంతో మధ్యతరగతి వర్గాలు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు రేషన్ దుకాణాల్లో ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేయడంతో మార్కెట్లో సన్న బియ్యానికి డిమాండ్ తగ్గి ధరలు అదుపులోకి వచ్చాయి. తెలంగాణ ప్రభుత్వం వైట్ రేషన్ కార్డు లబ్ధిదారులకు ఒక్కో యూనిట్కు 6 కిలోల చొప్పున సన్న బియ్యం పంపిణీ చేస్తోంది. అంత్యోదయ కార్డుదారులు 13,711 మంది ఉన్నారు. వారికి ఒక్కో కార్డుపై ప్రభుత్వం 35 కిలోల చొప్పున బియ్యం సరఫరా చేస్తోంది. గతంలో దొడ్డు బియ్యం సరఫరా చేయడం, వాటిని లబ్ధిదారులు తినకపోవడంతో బయటి మార్కెట్లో రీసైక్లింగ్ జరిగేవి. ఇప్పుడు సన్న బియ్యాన్ని లబ్ధిదారులే వినియోగిస్తుండటంతో బయటి మార్కెట్లో సన్న బియ్యం విక్రయాలు తగ్గాయి. దీంతో ధరలు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. నిరుపేదల సొంతింటి కలను సాకారం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రవేశపెట్టింది. మండలానికి గ్రామాన్ని ఎంపిక చేసి అర్హులైన వారికి ఇళ్లు మంజూరు చేశారు. ఆర్థిక ఇబ్బందులు, ఇతర సమస్యల కారణంగా పలువురు ఇళ్ల నిర్మాణాలు చేపట్టేందుకు వెనుకాడుతున్నారు. అలాంటి వారికి స్వశక్తి సంఘాల నుంచి లోన్లు ఇప్పించేందుకు యంత్రాంగం సన్నద్ధమవుతోంది. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా లబ్ధిదారుడు సొంత ఖర్చులతో తన స్థలంలో పునాదులు తీసి బేస్మెంట్ వరకు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తే లబ్ధిదారుడి బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం 1,00,000 జమ చేస్తుంది. అయితే మెజార్టీ లబ్ధిదారులకు డబ్బులు లేక నిర్మాణ పనులు ప్రారంభించేందుకు ముందుకు రావడం లేదు. ఈ విధంగా పలు కారణాలతో జిల్లాల్లో ఆశించిన స్థాయిలో ఇళ్ల నిర్మాణ పనుల్లో పురోగతి కనిపించడం లేదు. ఏప్రిల్ నెలాఖరులోగా కేటాయించిన లక్ష్యాన్ని చేరుకునేందుకు అధికారులు మార్గాలను అన్వేషిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే స్వశక్తి సంఘాల్లో సభ్యులైనటువంటి లబ్ధిదారులకు ఇంటి నిర్మాణాల కోసం లోన్లు అందించేందుకు గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ యంత్రాంగం కార్యాచరణ రూపొందించింది. ఇంటి నిర్మాణం కోసం స్వశక్తి సంఘాల నుంచి అర్హులైన లబ్ధిదారులకు 1,00,000 రుణాన్ని ఇవ్వాలని గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయించింది. ఇంటి నిర్మాణం ప్రారంభించే లబ్ధిదారులు స్వశక్తి సంఘంలో సభ్యులై ఉండి దరఖాస్తు చేసుకుంటే గ్రామైక్య సంఘం లేదా మండల, జిల్లా సమాఖ్యల ద్వారా లోన్ పొందొచ్చు. జగిత్యాల జిల్లా కొండగట్టులో హనుమాన్ జయంతి ఉత్సవాలు నిన్నటితో ముగిశాయి. నిన్న ఉత్సవాల చివరి రోజు కావడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కళ్యాణకట్టలో దీక్షాపరులు మాల విరమణ చేసి పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని తమ స్వస్థలాలకు తిరుగు పయనమయ్యారు. భారీగా భక్తులు రావడంతో ప్రసాదం కౌంటర్ల వద్ద రద్దీ అధికంగా కనిపించింది. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.